Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. అందరూ ఏం చేస్తున్నారు? టిఫిన్స్ అయినాయి అండి అందరివి. మాదైతే టిఫిన్ అయిపోయిందండి. ఇప్పుడైతే వంట అయితే మొదలు పెడుతున్నాను. అన్నం పొయ్యి పెట్టేశానండి. ఎగ్స్ అయితే ఉడకబెట్టి పెట్టేసుకున్నా పొద్దున్నే. ఇప్పుడు ఎగ్స్ టమాటా కర్రీ అయితే వండుతున్నానండి. దీనికోసం ముందు ఎగ్స్ అయితే లైట్గా వేపుకుంటున్నానండి. ఎక్కువగా వేపట్లేదు. పులుసులో అయితే ఎక్కువ వేగినా కొంచెం సాఫ్ట్ అవుతాయి. ఇగురు కదండి, సాఫ్ట్ అవ్వదు, అందుకని ఎక్కువ వేపట్లేదు. ఇవైతే వేగిపోయినాయండి, తీసేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నా. ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఏ కూరకైనా ఉల్లిపాయలు బాగా వేగితేనే టేస్ట్ వస్తుందండి. ఈ కూరలో ఏం మసాలాలు ఏం వేయట్లేదండి, ఓన్లీ ఉల్లిపాయ టమాటా వేసే కూర వండుతున్నాను. ఉల్లిపాయ అయితే వేగిపోతుందండి. ఇప్పుడు టమాటా అయితే వేసేస్తున్నాను. టమాటా అయితే చాపర్లో వేసానండి, బాగా సన్న ముక్కలు వస్తాయని. టమాటా వేసాక టమాటా కూడా బాగా మగ్గిపోవాలండి. ఈ టమాటాలు ఏంటో అండి, అసలు రసమే లేదు. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుని కాసేపటికి మగ్గిపోతాయండి. ఇప్పుడు మూత తీసాక కొంచెం పసుపు ఉప్పు అయితే వేసి ఒకసారి కలిపేసుకుంటాను. ఇదైతే కాసేపటికే మగ్గిపోయిద్దండి. ఈ కూర చాలా సింపుల్గా త్వరగా కూడా అయిపోయిద్ది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. నాకు తెలిసి మీరు కూడా వంట మొదలు పెట్టేసే ఉంటారు. ఏం కర్రీ వండుతున్నారో కామెంట్ చేయండి. వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క అన్నం కూడా ఉడికిపోతుందండి. రెండు పొయ్యిల మీద రెండు వంటలు అయితే అయిపోతున్నాయి. ఇప్పుడైతే కారం వేసేసుకుంటున్నా. కారం వేసాకైతే బాగా మగ్గాలండి, వేగాలి, లేకపోతే పచ్చివాసన వచ్చిద్ది. ఇందులో టమాటాలో రసం లేదన్నాను కదండి, అందుకని ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటాను. మామూలుగా అయితే అసలు వాటర్ వేయకుండానే వండుతానండి. ఇదేంటో మరి గట్టిగా వచ్చింది కూర, అందుకని వాటర్ కలుపుతున్నాను, గుజ్జు గుజ్జుగా ఉండిద్దని. ఇదైతే ఒక ఉడుకు ఉడికాక కోడిగుడ్లు అయితే వేసేసుకోవాలి. ఇదైతే ఉడుకుతుందండి. ఇప్పుడు ఎగ్స్ అయితే వేసేసుకుంటాను. ఎగ్స్ వేసాక ఒక 5 మినిట్స్ అయితే వేగాలండి కూర. ఇంతేనండి. కొంచెం పైన కొత్తిమీర వేసేసుకుంటున్నాను. టేస్టీ టేస్టీగా అలాగే సింపుల్గా అయిపోయి ఎగ్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లో తీసేసుకుంటున్నా. మీరు కర్రీస్ వండాక అదే గిన్నెలో ఉంచేస్తారో లేకపోతే వేరే గిన్నెలో తీస్తారో కామెంట్ చేయండి. మా అత్తయ్య అయితే తీయొద్దు, ఆ గిన్నెలోనే ఉంచు అంటారు. నాకెందుకో ఇష్టం ఉండదు అలాగా. నేనైతే వేరే గిన్నెలోకి అయితే మార్చేసుకుంటానండి కూర. ఓ పక్క అన్నం కూడా ఉడికిపోతుందండి.
అన్నం ఉడికేటప్పుడు ఆ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని మజ్జిగ కలుపుకొని తాగితే వేడి తగ్గుతుందండి. నేనైతే అందుకే తీసుకుంటున్నాను వాటరు. ఈ టిప్ అవసరం అనుకుంటే మీరు కూడా ఫాలో అవ్వండి. అన్నం అయితే ఉడికిపోతుందండి, గంజి వాటర్ చేసుకుంటున్నా. ఈరోజు మా వంట అయితే ఎంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Valli's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.